నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 12th ఫిబ్రవరి 2026, గురువారం మధ్యాహ్నం ఈరోజు విడేస్తున్నా సార్. ఈ బండి మారుతి S Cross Zeta, 2018 manufacturing, 18 registration. హైదరాబాద్ నుంచి ఒకసారి డబ్బులు పంపించిండు, బండి పంపిస్తున్నా. ఈ సోల్డ్ అవుట్ అయిపోయింది. దీన్ని మొన్న నేను వీడియో చేసింటి. మనల్ని నమ్మి కస్టమర్ మొత్తం అమౌంట్ అంతా ఆర్టీజీఎస్ చేసిండు. 1,24,435 కిలోమీటర్ తిరిగింది. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, auto climate, alloy wheels, ABS, four power windows, power steering, Delhi number, NOC, invoice అన్నీ వస్తాయి. సార్కు ఆర్సీ కార్డు కూడా సెండ్ చేసిన, షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకున్నాడు, ఓకే అన్నాడు. తర్వాత మనకు అమౌంట్ సెండ్ చేస్తే మనం ఇప్పుడు బండి పంపిస్తున్నాం. ఈ డ్రైవర్ డొమినిక్ పోతుండు. ఈ బండి రేపు నైట్ కానీ ఎల్లుండి మార్నింగ్ కానీ జగిత్యాలలో ఉంటుంది సార్. 2018 జనవరి మ్యానుఫ్యాక్చరింగ్, ఫిబ్రవరి రిజిస్ట్రేషన్. బండ్లే ఒక్క గ్లాస్ మారలే, ఒక్క పీస్ మారలేదు. బండి మొత్తం ఒరిజినల్ ఉంది. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా 70-80% ఉంటాయి. స్టెప్ని ఒకటే మైనస్ ఉంది, అంటే తక్కువ పర్సంటేజ్ ఉంది. ఎక్కడ రస్టింగ్ లేదు బండికి. మారుతి ఎస్ క్రాస్ జీటా, 2018 manufacturing, 18 registration, Delhi number. కస్టమర్కు ఢిల్లీలో 5,50,000కి ఇప్పించిన సార్. మనకు కమిషన్ ఇచ్చిండు, డీజిల్ టోల్గేట్ పైసలు కూడా ఇచ్చిండు. ఇప్పుడు బండి బయలుదేరుతుంది. రేపు ఎల్లుండి ఉంటుంది సార్ జగిత్యాల. ఈ బండి ఓనర్ పేమెంట్ మొత్తం ఇచ్చేసిండు. బండికి సంబంధించింది మన డీజిల్ టోల్గేట్ పైసలు, కమిషన్ అక్కడికి వచ్చినాక ఇస్తా అన్నాడు. బండి మొత్తం జెన్యున్ ఉంది. ప్రొజెక్టర్ ల్యాంప్స్ కంపెనీ ఓనరే పెట్టించుకున్నాడు, మనం ఏం పెట్టియలేదు దీనికి. టైమింగ్ చైన్ కంపెనీదే ఉంది. ఇంజన్ సీల్ ఉంది, ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు. డొమినిక్, एक बार లైట్ डालना, లైట్. ఓకే, లైట్లు ఓకే ఉంది, వస్తుంది. మీకు కూడా వాళ్ళకన్నా వెహికల్స్ కావాలంటే ఎప్పుడు సార్, ఇంకా నేను 2 డేస్ ఉంటా. శివరాత్రికి వస్తా జగిత్యాల, అప్పటిదాకా ఇక్కడే ఉంటా. ఒకవేళ మీరు ఇంట్రెస్ట్ ఉంటే నేను మళ్ళీ 18th తర్వాత ఢిల్లీ వస్తా. నా నెంబర్ 9849364247. అన్న, ఒకసారి ప్లేట్ చూపెట్టు. ఈ అన్నయ్య వాళ్ళు మన బండ్లే పోతుర్రు. అన్న, ప్లేట్ ఇయ్య. ఈ నెంబర్ నాదే సార్, ఈ నెంబర్ కాల్ చేయరు. వీళ్ళు మా జగిత్యాల వాళ్ళ ఇద్దరు ఈ బండ్లే కార్లో వెళ్తుర్రు. మనోళ్ళే, అందుకే వీడియోలో చూపెడతలేను. ఈ నెంబర్ కాల్ చేయరు సార్, మీకు వాళ్ళకన్నా వెహికల్ కావాలంటే ఇప్పిస్తా. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.